క్రీస్తు శ్రమకాల ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దిన మన ధ్యాన అంశము యోబు గ్రంథము 30వ అధ్యాయము. యోబు గారి శ్రమలు, ఆయన పరీక్షించబడుట, అపవాది యోబునకు కలిగిన సమస్తాన్ని పాడు చేయుటకు దేవుని యొద్ద అనుమతి పొంది యోబు గారిని శ్రమపరిచిన సత్యాలు పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా మనకు కనబడతాయి. తన స్నేహితుల మాటను బట్టి కృంగిపోతున్న యోబు గారు, నాకన్నా తక్కువ వయస్సు గలవారు నన్ను ఎగతాళి చేస్తున్నారు అని, అలాంటి వారు ఇప్పుడు నన్ను గూర్చి పాటలు పాడుతున్నారు, నేను వారికి సామెతగా ఆస్పదముగా ఉన్నాను అని, నన్ను అసహించుకొని నా యొద్ద నుండి దూరముగా పోవుదురు, నన్ను చూచి ఉమ్మి వేస్తున్నారు, నా కుడి ప్రక్కను అల్లరి మూకలేస్తున్నారు, వారు నా కాళ్లను త్రొట్రిల్ల చేయుదురు అని యోబు గారు తన అనుదిన భారమును, తన పడుతున్న శ్రమను తన మాటల ద్వారా తెలియజేస్తున్నారు. భక్తి జీవితంలో నిందించబడుతూ దుఃఖపడుతూ అనేకులకు హాస్యంగా ఆయన జీవితం ఉంది. తన దేవుని కార్యాలను ప్రశ్నించని స్వభావము యోబు గారిదే అయినా తన చుట్టూ ఉన్న ప్రజలు ఆయనని తొందర పెడుతున్నారు. మత్తయి సువార్త 27వ అధ్యాయంలో యేసు ప్రభు వారిని అధిపతి యొక్క సైనికులు అధికార మందిరంలోనికి తీసుకొని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చి వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాల్లోని యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసిస్తున్నారు. ఆయన మీద ఉమ్మి వేసి ఆ రెల్లును తీసుకొని దానితో ఆయనను తల మీద కొట్టి ఆయనను అపహసించిన తరువాత ఆయన మీదనున్న ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకొని పోతున్నారు. ఆ జనుల మధ్య దేవుని కుమారుడు అపహసింపబడుతున్నారు, అనేకులతో గేలి చేయబడుతున్నారు. భక్తి జీవితంలో యోబు గారు అపహసించబడుతూ తన జీవితాన్ని విలువలేనట్టుగా దినదినమును ఆయన విలువను కోల్పోతూ కడు దీన స్థితిలో తన దేవుని వైపు చూస్తున్నారు.
అనేకుల చేత హింసింపబడుతూ శిలువ మరణానికి అప్పగించబడిన క్రీస్తు దేవుని వైపు మాత్రమే చూస్తున్నారు. మన ఆత్మీయ జీవితంలో ఎన్నో నిందలు, అపహాస్యాలు, అవమానాలు మనకు కలుగుతూ ఉంటాయి. కృంగిపోయే పరిస్థితులు, అనేకులు మనల్ని చూసి గేలి చేస్తూ, చులకనగా మాట్లాడుతూ కృంగదీసే అనుభవాలు మనకే కాదు, భక్తుల జీవితాలలోనూ సాక్షాత్తు యేసు ప్రభు వారే అనుభవించారు. ఆవేదనలను తొలగించగలిగినటువంటి దేవుని వైపు వారు చూశారు. యోబు వలె రెండంతల ఆశీర్వాదం, క్రీస్తు పునరుద్ధాన అనుభవం ఎంతో మందికి విడుదలగా మన జీవితంలో కూడా ఎదురవుతున్న ప్రతి శ్రమల్లోనూ, నిందలలోనూ, అవమానాలలోనూ మనం కృంగిపోకూడదు. ఒక్కొక్కసారి ఆ నిందలను, అపహాస్యాలను, నవ్వులు పాలయ్యే జీవితాన్ని దేవుడే మన ఆత్మీయ జీవితంలో మనకు అనుమతిస్తారండి. యోబు గారిని పరీక్షించుటకు దేవుడు అనుమతించారు. ఆయన పరీక్షలో దేవుని వైపు మాత్రమే చూస్తూ అన్నిటినీ సహించడానికి శక్తిని పొందుకున్నారు. మన జీవితంలో కూడా దేవుని వైపే చూస్తూ ఉన్నాం కదా, మనకెందుకు ఇలాంటి శ్రమలు, నిందలు, ఆవేదనలు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. అయితే దేవుని వైపు చూసేవారికి మాత్రమే ఇవి హెచ్చుగా కలుగుతాయి. వాటన్నిటిలో కూడా ఆశీర్వాదము దాగి ఉంది అనే విషయాన్ని గ్రహించేవారు బహు తక్కువ మంది. మానవ స్వభావంగా మనము కొన్నిసార్లు దేవుని పైన సణుగుకున్న ఆయన యొక్క చిత్తానికి మనల్ని మనం అప్పగించుకొనగలిగితే దేవుడు మన జీవితాన్ని ఘనపరిచేదిగా చేసి అనేకులలో ఆయన మనల్ని సాక్షిగా నిలబెట్టుకుంటారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.